మిత్రమా, నీ జీవితంలో ఒక విషయం గుర్తుంచుకో. మహాభారతంలో శకుని లేకపోతే ఆ కథ మలుపు తిరిగేది కాదు. రామాయణంలో మందర లేకపోతే రాముడు అడవికి వెళ్ళేవాడు కాదు. కొన్నిసార్లు మన జీవితంలో కూడా ఇలాంటి వాళ్ళు వస్తారు, మనల్ని కష్టాల్లోకి నెడతారు. కానీ అదే కష్టం నీ కథను గొప్పగా మార్చే మలుపు కావచ్చు. కాబట్టి ఆలోచించు, నిన్ను మోసం చేసిన వాళ్ళు నీ జీవితానికి మలుపు తిప్పే వాళ్ళు కావచ్చని. మనకు కష్టాలు తెచ్చే వాళ్ళను మనం శత్రువులా చూస్తాం. కానీ ఆలోచించు, వాళ్ళు రాకపోతే మనకు ఆ సవాళ్ళు అనేవి రావు. ఆ సవాలు లేకుంటే మనలో దాగి ఉన్న శక్తి బయటకు వచ్చేది కాదు. మహాభారతంలో శకుని లేకపోతే పాండవులు యుద్ధంలో గెలిచి మహారాజులు కాలేరు. రామాయణంలో మందర లేకుంటే రాముడు ప్రజల మనసుల్లో మర్యాద పురుషోత్తముడుగా నిలిచేవాడు కాదు. చెడు మనుషులే మంచి కథలకు మార్గం వేశారు. నీ జీవితంలో కూడా అలాంటి వాళ్ళు ఉంటారు. మోసం చేస్తారు, కష్టాల్లోకి నెడతారు. కానీ వారిని శత్రువులా చూసి సమయాన్ని వృధా చేయకు. అసలు వాళ్ళ వల్లే నీలోని బలమైన వ్యక్తి బయటకు వచ్చాడు. Karma అనేది చాలా పవర్ఫుల్. నిన్ను మోసం చేసిన వాళ్లకు, నిన్ను కష్టపెట్టిన వాళ్లకు జీవితం తగిన పాఠం చెబుతుంది. నిన్ను దెబ్బతీసిన వాళ్ళను కర్మ చూసుకుంటుంది. నువ్వు మాత్రం నీ ఫోకస్ను నీ కలల మీద పెట్టు. మిత్రమా, నిన్ను బాధ పెట్టిన వాళ్ళ గురించి ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేయకు. నీ కలల కోసం కష్టపడు. నీ కథ కూడా రేపటి చరిత్రలో గొప్పగా నిలవచ్చు. ఈ ఆలోచన నచ్చితే వీడియోకి ఒక Like చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మోటివేషనల్ కథలు వినాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.